Will be the future church. అవునండి, మనకంతా తెలిసినది. మా జనరేషన్స్ అయిపోతాయి. Next they are emerging. దేవుని కొరకు, యేసు ప్రభు కొరకు శిష్యులుగా చక్కగా తయారు చేసి ఒక మంచి క్రైస్తవ సమాజాన్ని తయారు చేయటం మా యొక్క లక్ష్యంగా ఉంటున్నది. చిన్న బిడ్డలను మరి చక్కటి గుడ్ సమరిటన్ వాల్యూస్తో, చక్కటి క్రిస్టియన్ డాక్ట్రిన్స్తో, మరి చక్కటి యేసు ప్రభు యొక్క నీతి బోధలలో వాళ్ళని పెంచాలని మేము ఎంతగానో ఆశిస్తూ, మేము ఇదొక చక్కటి దినంగా మన అందరి జీవితాల్లో నిలిచిపోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మరి ఈ సమ్మర్ వెకేషన్లో చిన్నారులు అటు ఇటు పోకుండా మరి సంఘంలోనే ఉంటూ మరి మంచి నీతి బోధనలు నేర్చుకోవడానికి, ఒక మంచి నాయకత్వాన్ని అలవర్చుకోవడానికి, మరి మంచి పాటలు నేర్చుకోవడానికి, సమాజంలో ఏ విధంగా జీవించాలనేటువంటి ఒక స్పృహను కూడా తెలియజేస్తారు టీచర్లు వారికి. కనుక ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించినటువంటి సండే స్కూల్ వారిని అభినందిస్తూ మరి టీచర్లను అభినంది ప్రత్యేకంగా టీచర్ల పాత్ర ఎంతనా ఉంటుందండి.
విబిఎస్లో పిల్లలకి హానరబుల్ వెసిల్గా, ఘనమైన పాత్రలుగా ఈ లోకంలో సంఘంలో ఎలా ఎదగాలి అనే ఆత్మీయ సత్యాలు బోధిస్తూ అనేక పాటలు, దేవుని సంగతులు, ఆత్మీయ సంగతులు, అదేవిధంగా ఆత్మీయ ఆహారంతో పాటు శారీరక ఆహారం కూడా వారికి ఇస్తూ క్రమశిక్షణలో ప్రోత్సహిస్తూ మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి, క్రైస్తవులుగా వారు భవిష్యత్తులో దేవుని బిడ్డలుగా బ్రతకడానికి పునాదులు వేయటానికి ఈ విబిఎస్ కార్యక్రమం ఎంతో దోహదపడిందని తెలియజేస్తున్నాను. Thank you.
ఒక నవ సమాజాన్ని మరి తీసుకుని రావాలని చెప్పి మా యొక్క ఉద్దేశం. దేవుడి ఉద్దేశాన్ని గొప్పగా ఆశీర్వదించాలని, మరి కర్నూలుకు మా దేశానికి ఒక ఉజ్వల భవిష్యత్తు ఎక్కడుందంటే మా బిడ్డలో ఉందని చెప్పి మేము గుర్తిస్తుంటున్నాం. ఇది మా యొక్క ఉద్దేశం. Thank you. నేను Reverend R Anil Kumar Samuel, pastor.